నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఢిల్లీ పర్యటనలో మంత్రి నారా లోకేష్ కేంద్ర మంత్రులతో భేటీ. AP అభివృద్ధి కోసం కీలక ప్రాజెక్టులు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి. రాజకీయాల్లో ఇక నుంచి టూ పాయింట్ ఓ జగన్ ను చూస్తారు. నిరంతరం కార్యకర్తలకు అండగా ఉంటా, పార్టీ నేతలకు వైఎస్ జగన్ హామీ. మంత్రి నారా లోకేష్ రెండో రోజు ఢిల్లీ పర్యటన కొనసాగింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తో ఆయన మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. లోకేష్ తో పాటు కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, శ్రీనివాస వర్మ, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తదితరులు సమావేశంలో పాల్గొన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలని రాజ్నాథ్ సింగ్ కి లోకేష్ వివరించారు. ఏపీలో డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటు చేయాలని కోరారు. రక్షణ రంగ పరికరాల యూనిట్లు రాష్ట్రానికి వచ్చేలా చూడాలని తెలియజేశారు. అమరావతి పోలవరం పనులు సాగుతున్న తీరుని లోకేష్ వివరించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తున్నందుకు కృతజ్ఞతలు కూడా తెలిపారు. మరొకవైపు AP అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తామని రాజ్నాథ్ సింగ్ హామీ ఇచ్చారు. విజయవాడ వైఎస్ఆర్సీపీ నేతలు, కార్పొరేటర్లతో పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారు. బుధవారం తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో పార్టీ నేతలతో ఆయన తాజా రాజకీయ పరిణామాల గురించి చర్చించారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు కార్యకర్తలకి దిశానిర్దేశం చేశారు. ఈసారి జగన్ టూ పాయింట్ ఓ అని చూడబోతున్నారు, ఈ టూ పాయింట్ ఓ వేరేగా ఉంటుంది అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. కార్యకర్తల కోసం జగన్ ఎలా పనిచేస్తాడో చూపిస్తా. తొలి విడతలో ప్రజల కోసం తాపత్రయం పడ్డాను. వారికి మంచి చేసేలా విషయంలో కార్యకర్తలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలేకపోయాను. ఇప్పుడు చంద్రబాబు మిమ్మల్ని పెడుతున్న కష్టాలు, బాధల్ని చూశాను. ఎక్కడ ఉన్నా తీసుకువచ్చి చట్టం ముందు నిలబెడతా. అక్రమ కేసులు పెట్టిన వారిపై ప్రైవేటు కేసులు వేస్తామని వైఎస్ జగన్ స్పష్టం చేశారు.
విజయవాడ లాంటి కార్పొరేషన్లో కూడా నలభై తొమ్మిది స్థానాలు మనం అప్పట్లో గెలిస్తే తెలుగుదేశం పార్టీ కూటమి వీళ్ళకు వచ్చిన స్థానాలు పద్నాలుగు, కమ్యూనిస్టులకు వచ్చింది ఒకటి. ఈ నలభై తొమ్మిది స్థానాలకు మనం గెలిస్తే అరవై నాలుగుకు గాను వాళ్ళకు కేవలం పద్నాలుగు స్థానాలు ఉన్నప్పటికీ ఎన్నికలు అయిపోయిన తర్వాత రోజు నుంచి రకరకాల భయాలు, రకరకాల ప్రలోభాలు అదే పనిగా పెడుతూ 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 ఒక పదకొండు మరో ముప్పై సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాను. కాబట్టి ఎవ్వరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త వెంటికి కూడా పీకలేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తాను.
ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కొంచెం వేరుగా కూడా ఉంటుంది. ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఎందుకనంటే జగనన్న వన్ పాయింట్ ఓలో బహుశా కార్యకర్తలకు నేను అంత అంత గొప్పగా బహుశా చేయలేకపోయి ఉండొచ్చేమో. ప్రతి పథకము ప్రతి విషయంలోనూ కూడా మొట్టమొదటిగా ప్రజలే గుర్తుకొచ్చారు. ప్రజలకు మంచి చేయడం కోసమే నా టైం కేటాయించా, నా తాపత్రయపడ్డా, ప్రతి విషయంలోనూ దానికోసమే అడుగులు వేశా. కానీ జగనన్న టూ పాయింట్ ఓకి వచ్చేసరికి మాత్రం చంద్రబాబు నాయుడు కార్యకర్తలకు పెడతా ఉన్న ఇబ్బందులు చూసా, కార్యకర్తలు పడతా ఉన్న అవస్థలు చూసా, కార్యకర్తలు పడతా ఉన్న బాధను గమనించా. వీళ్ళ కోసం గట్టిగా మీ జగనన్న ఉంటాడని సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నా.
వైసీపీ పాలనతో రాష్ట్రం ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిందని మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు. అపఖ్యాతిలో అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన జగన్ ని చూసి పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారని చెప్పారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఎమ్మెల్సీ ఎన్నికలపై కూటమి నేతలతో మంత్రులు నిమ్మల, కందుల దుర్గేష్ సమావేశం జరిగింది. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో నిమ్మల మాట్లాడారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గెలుపునకి కూటమి నేతలు సమిష్టిగా కృషి చేయాలని అన్నారు.
ఇది మంచి ప్రభుత్వం, పనిచేసేటువంటి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అనేటువంటి విధంగా ఈ యొక్క భూమి మనం శ్రద్ధ పెట్టాలి, మనం వెళ్ళాలి. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, రేపు రాబోయే సంవత్సరంలో మళ్ళీ స్థానిక సంస్థ ఎన్నికలు జరుగుతుంది. కార్పొరేషన్, మున్సిపల్ రెండు వచ్చేటువంటి మున్సిపల్ ఎన్నికలు కూడా మరి జాతీయ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉంటే ఇది మన కేడర్ కానీ, నాయకులకు కానీ, ప్రజలకు కానీ రేపు మీ స్థానిక సంస్థ ఎన్నికలు కూడా ఈ గెలుపు మనకు ఉపయోగపడుతుంది. నిజంగా ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు కోసం ఉభయ గోదావరి జిల్లా ముప్పై నాలుగు నియోజకవర్గానికి ముప్పై నాలుగు కూడా కూటమి అభ్యర్థులు, అంటే రాష్ట్రంలో ninety three percent strike rate కూటమి అభ్యర్థులు గెలుపొందితే ఉభయ గోదావరి జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్
ఏలూరు జిల్లా ఏలూరు మండలంలోని పత్తి కొల్లలంక గ్రామానికి చెందిన నల్లగచ్చు కోటేశ్వరరావు భార్య రామ్ తులసి అనారోగ్య కారణంగా ఆయుష హాస్పిటల్లో జాయిన్ అవ్వగా ఆయుష హాస్పిటల్లోని డాక్టర్ ప్రవీణ్ ఎంఆర్ఐ స్కాన్ నిమిత్తం సుస్మిత డయాగ్నోస్టిక్ సెంటర్ కి పంపారు. రామ్ తులసికి ఎంఆర్ఐ స్కాన్ జరుగుతూ ఉండగా చనిపోవడం జరిగింది. పేషెంట్ యొక్క హిస్టరీ సరిగా గుర్తించకుండా ఎంఆర్ఐ స్కాన్ చేయటం మూలంగా చనిపోయిందని మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు. దీనిపై వెంటనే స్పందించి జిల్లా వైద్య శాఖకు చెందిన డెమో అధికారి రత్నకుమారి మాట్లాడారు.
సంఘటన జరిగిన వెంటనే సుస్మిత డయాగ్నోస్టిక్ సెంటర్ కు వచ్చి విచారణ చేపట్టామని, స్కానింగ్ చేసేటప్పుడు సరైన నిబంధనలు పాటించలేదని తేలిందని తెలిపారు. అయితే ఈ విషయంపై డయాగ్నోస్టిక్ సెంటర్ ఎండీ రవిరామ్ మాట్లాడారు. ఈ విషయమై సంబంధిత అధికారులు పోలీసులకి ఫిర్యాదు చేశారని తెలిపారు. అలాగనే దర్యాప్తు అనంతరం ఎలా చనిపోయింది అనేది తెలుస్తుందని అన్నారు.
డెమోగా డెమోనండి ప్రోగ్రామ్ ఆఫీసర్గా నేను ఇక్కడ కంప్లైంట్ తెలియగానే మేము ఇక్కడికి వచ్చాము. అసలు ఏం జరిగింది అనేది తెలుసుకోవడం కోసం మేము వచ్చామండి. అయితే పేషెంట్ పేషెంట్ యొక్క కండిషన్ ఏంటంటే అక్కడి నుంచి ఇక్కడికి రిఫర్ చేశారని చెప్పారు. పేషెంట్ ఏమో నార్మల్గా ఉందని వీళ్ళు చెప్తున్నారు. వాళ్ళేమో పేషెంట్ వచ్చేసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ చెప్పలేదు అనేది వాళ్ళు చెప్తున్నారు. అయితే దీన్ని బట్టి చూస్తే వీళ్ళ మేము ఇక్కడ డాక్టర్ గారిని కానీ ఇక్కడ స్టాఫ్ని కానీ అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ పేషెంట్ పేషెంట్ రాగానే మేము లోపలికి తీసుకెళ్ళేసి మేము స్కాన్లో మేము స్కాన్ తీసాము, పది నిమిషాల్లోనే చనిపోయింది అని చెప్పేసి అంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. రికార్డు మెయింటెనెన్స్ అనేది ఒక హిస్టరీ అనేది ఉండాలి, కంపల్సరీగా హిస్టరీ తీసుకోవాలి. హిస్టరీ తీసుకున్న తర్వాతనే రికార్డు మెయింటైన్ చేసి ఆ డీటెయిల్స్ అన్నీ రాసుకొని ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకొని ఆమెకి ఇంతకుముందు ఏం కంప్లైంట్స్ ఉన్నాయి అనేది రాసుకొని అప్పుడు వాళ్ళు స్కాన్ చేయాలి. కానీ అదేమీ జరగలేదండి. కానీ వాళ్ళు తీసుకెళ్లారు, స్కాన్ చేశారు. లోపల పేస్ మేకర్ అనేది ఉన్నది. అమ్మాయికి త్రీ ఇయర్స్.
వాళ్ళు పట్టించుకోకుండా చేశారండి. చచ్చిపోయిన తర్వాత చచ్చిపోయింది అని చెప్పి చెప్ప చెప్పుకోకుండా మాట రాసేసి ఆయుష్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోవాలని చెప్పి ఆడవాడి చేసి బాడీని తీసుకొని బయట పెట్టేశారండి. అదండి. కానీ ఈ విషయం తేలే వరకు మేము బాడీని మాత్రం ఇక్కడి నుంచి కదపమండి. మీ దయచేసి మీరు అందరూ కలిపి ప్రెస్ వాళ్ళందరూ కలిపి మాకు ఒక ప్రెజర్ ఏర్పాటు చేయండి. అది మాది పొరుగురు కాబట్టి మాకు ఎవరు ఎవరు కాబట్టి మీ సహకారంతో మాకు ప్రెజర్ ఏర్పాటు చేస్తే ఒక టెన్ కేసులు ప్రెజర్ పెట్టుకుని పెట్టుకుంటామండి మేము.
అంటే అధికారులు వచ్చారు, వాళ్ళు మీదే వాళ్ళు ఏమన్నారు అంటున్నారు.
అధికారులు వచ్చినా ఎవరు వచ్చినా మేము కదపమండి బాడీని. వాళ్ళు ఏమన్నారు, మేము వాళ్ళు చేసిన తప్పు, వాళ్ళు చేసింది కరెక్ట్ కాదు, వాళ్ళకి ఏ రిపోర్టు లేదు, వాళ్ళు రాసుకోలేదు, రికార్డు రాసుకోలేదు, ఏం రాసుకోకుండా చేశారు కాబట్టి మేము ఇది తప్పు అని ఖండిస్తున్నాం అని చెప్పి ఆవిడ డిఎంఎస్ఓ మేడం గారు చెప్పారు.
నిర్లక్ష్యం అంటారా?
మార్నింగ్ కేసు వచ్చింది, ఆయుష్ నుంచి రిఫర్ చేశారు. డాక్టర్ ప్రవీణ్ గారు రిఫర్ చేశారు మనకి. ఎంఆర్ఐ బ్రెయిన్ రాశారు. ఎంఆర్ఐ బ్రెయిన్ స్కాన్ చేసినప్పుడు స్కాన్ తర్వాత పేషెంట్ ఎక్స్పైర్ అయ్యారు. పేషెంట్కి ఆల్రెడీ కార్డియాక్ ఇష్యూస్ ఉన్నాయంట. ఆ తర్వాత డాక్టర్ గారిని కన్ఫర్మ్ చేసుకున్నాం మేము. కార్డియాక్ ఇష్యూ ఆల్రెడీ పేషెంట్కి డయాలసిస్ కూడా జరుగుతుందంట.
ఈ కమిటీ మామూలుగా.
డయాలసిస్ జరుగుతుంది పేషెంట్కి. కార్డియాక్ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయంట, ప్రీవియస్ హిస్టరీస్ అవన్నీ. దానివల్ల పేషెంట్కి కార్డియాక్ అరెస్ట్ అయ్యి ఎక్స్పైర్ అయ్యారు.
సార్ అయితే ఇప్పుడు వచ్చిన డెమో గారు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మీ దగ్గరికి వచ్చారు, కేవలం సుస్మిత డయాలసిస్ నిర్లక్ష్యం వల్లే మహిళ మృతి చెందిందని మేడం స్పష్టం చేశారు సార్.
చెప్పండి.
దాని మీద మీ స్పందన ఏంటి?
మేము చెప్పాల్సినవన్నీ చెప్పాం సార్. ఇప్పుడు కేసు ఫైల్ చేశారు, ఇన్వెస్టిగేషన్స్, వాళ్ళ అబ్బాయిలు కూడా కానిస్టేబుల్సే. దాని ప్రకారం ఎంక్వైరీలో తెలుస్తుంది సార్ దేని వల్ల జరిపోయింది, పేషెంట్ సెల్ఫ్ గా ప్రాబ్లం వల్లే ఆవిడకి కార్డియాక్ అరెస్ట్ అయ్యి చనిపోయారా లేకపోతే ఏంటనేది ఇన్వెస్టిగేషన్స్ లో తెలుస్తుంది సార్.
డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్ లేనిదే మీరు ఇక్కడ ల్యాబ్ లో టెస్టులు చేస్తున్నారని చెప్పారు. ఎంఆర్ఐ స్కాన్ లేవు సార్, వాస్తవంగా లేవు కదండి, చాలా లేవు.
రిక్విజిషన్స్ ఉన్నాయి సార్, ఒకసారి చూడండి.
ఇప్పుడు వచ్చిన ఇదే దత్తస్ కేసుకి లేదు, ఓన్లీ స్టాంప్ వేసే తీసుకొచ్చారు, రిటార్న్స్ చేశారు.
ఇప్పుడు డాక్టర్ గారు డైరెక్ట్ గా అవైలబిలిటీ లేరండి, వాళ్ళ పిల్లలతోనే మాట్లాడారు.
అంటే ఎవరు వచ్చినా అలా చేస్తారండి మీరు?
ఆ చేయరండి, అలా చేయరు.
మరి చేశారు కదా సార్.
చేశారంటే స్టాంప్ ఉంది, డాక్టర్ పంపించారని చెప్పి స్టాంప్ ఉందండి.
స్టాఫ్ రేడియాలజిస్ట్ కూడా లేరు కదండి, రేడియాలజిస్ట్ లేరని మీరు ఒప్పుకున్నారు సార్.
ఎక్కడ లేరండి?
ఎక్కడ సార్? కింద ఎంఆర్ఐ స్కాన్ కనిపి అసలు సార్
స్కాన్ చేసేటప్పుడు రేడియాలజిస్ట్ పక్కన ఉన్నారా అంటే రేడియాలజిస్ట్ స్కాన్ చేసేటప్పుడు ఉండరండి, టెక్నీషియన్ ఉండరు.
సార్ టెక్నీషియన్ టెక్నీషియన్
టెక్నీషియన్ చేశారు స్కాన్ అని చెప్పామండి. చెప్పండి,
టెక్నీషియన్ చేశారంట, పర్యవేక్షణ లేకుండా టెక్నీషియన్ చేశారంట.
రేడియాలజిస్ట్ ఉంటారండి, టెక్నీషియన్ చేశారు
టెక్నీషియనే చేస్తారు సార్ స్కాన్.
సార్. ఇప్పుడు మేడం నా దగ్గర మీరు
మరి టెక్నీషియన్ అయినప్పుడు పర్యవేక్షణ డాక్టర్ గారు
రిపోర్టింగ్ రేడియాలజిస్ట్ ఇస్తారండి, స్కాన్ టెక్నీషియన్ చేస్తారు.
మాట్లాడింది వీడియో చూడండి సార్. మీరు మాట్లాడింది ఇందాక మేడం దగ్గర మాట్లాడి కూడా వీడియో నా దగ్గర ఉంది సార్.
చెప్పండి
మేడం కంపల్సరీ చెప్పారు, డెమో గారు చెప్పారు, కంపల్సరీ రేడియాలజిస్ట్ ఉండాలి ఉండాలి ఇక్కడ లేరని చెప్పారు సార్.
చెప్పండి
ఇప్పుడు రిజిస్టర్ కూడా మెయింటైన్ చేయట్లేదని కూడా అన్నారు. మీరు మీ వాయిసే సార్, వినిపించమంటారు సార్?
చెప్పండి సార్.
అది మీ వాయిసే అండి, మీరని చెప్పన్నారు కదా సార్.
ఎంక్వైరీలు తెలుసు.
తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ ఎంపీ మాగంటి బాబు అరవై ఐదవ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పశ్చిమ గోదావరి జిల్లా Bharatiya Janata Party media convener Narse Someswararao నేతృత్వంలో మాగంటి బాబు పుట్టినరోజు వేడుకలు ఆహ్లాదకరంగా వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా సోమేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తర్వాత అమ్మాయి చేశారుగా, ఇన్నోవేషన్ చేశారు, ఏసీ చేశారు కనకదుర్గకి. Thank you.
బాబు పెనాల్టీ ఉందండి, నేను చెప్పాను మీకు స్వీట్లు లేవు.
కాదు కాదు, స్వీట్ పిల్లలకే, స్వీట్ పిల్లలకి మనకెందుకు డబ్బా ఇదా నో దండ.
అదే అదే డబ్బు డబ్బు డబ్బు.
అది దండ చేశారు పెద్ద రైట్, ఇదమ్మా, అది
వెనకాల రవిబాబు గారు చూడండి, బాగా రవిబాబు గారు,
ప్రసాద్ గారు పిల్లలు పెట్టండి. అరే రమ్మ ముందు సార్.
రవిబాబు గారు రండి, రండి మీరు రండి.
హలో,
హలో హలో హలో, ఎవరమ్మా? రండి సార్. ఇక్కడ మన ఆశ్రమం హనుమాన్ జంక్షన్ రోడ్లు, గుడిగిల రోడ్లు.
ఓకే, వీడియో పెట్టాడు, వీడియోనా ఛార్జింగ్? సరే, మాధవ్ గారు ఎక్కడ?
ఏమండి హనుమాన్ జంక్షన్ రోడ్లో ఊళ్ళోకి వెళ్తారా?
వీళ్ళందరూ ఒక దెందులూరు, తాడిపూరు, నూజివీడు, చింతపూడి, మున్నేపల్లి వీళ్ళందరూ వచ్చారు అభిమానులందరూ.
ఊళ్ళోకి వచ్చే రోడ్డు, ఆ రోడ్లో రోడ్డు మీద ఐదు జిల్లా
ఓకే, thank you. ఆవిడే చూస్తారు మొత్తం అంతా.
Thank you. వెంకటరెడ్డి గారు మా నాన్నగారి దగ్గర పిఏ.
కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ కాకులను కొట్టి గెద్దలను పెట్టిన విధంగా ఉందని, కార్మికులు రైతాంగంపై భారాలు వేసి కార్పొరేట్ కంపెనీలకు దోచిపెట్టే విధంగా ఉందంటూ సిఐటియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏలూరులోని వసంత మహల్ సెంటర్లో నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర బడ్జెట్ ప్రతులను దగ్ధం చేశారు. కార్మిక రైతాంగ వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను నిరసించండి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
కార్మిక కర్షక ఐక్యత, కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులకు వ్యతిరేకమైన బడ్జెట్ ను, కార్పొరేట్ల బడ్జెట్ ను, కార్మిక వ్యతిరేక బడ్జెట్ ను, కాకులను కొట్టి గద్దలను మేపే బడ్జెట్ ను, సామాన్యులు కొల్లగొట్టి పెద్దోళ్ల బట్టలు నింపే బడ్జెట్ ను.
బడ్జెట్ ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, ప్రజలపై భారాలు వేసిన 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 కేంద్ర బడ్జెట్ ను మోడీ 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 మోడీ.
ఇటీవల కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్కి నిరసనగా ఈరోజు ఏలూరులో వసంత మహల్ సెంటర్ దగ్గర సిఐటియు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. మన దేశంలో ఉన్నటువంటి వంద మంది ప్రజల్లో నూటికి తొంభై తొమ్మిది మంది ప్రజలకు వ్యతిరేకమైన బడ్జెట్. కేవలం ఒక్క శాతంగా ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలకి, పెద్ద పెద్ద యజమానులకు మాత్రం ఉపయోగపడే బడ్జెట్. ఈ బడ్జెట్లో మధ్యతరగతి ప్రజలకు పన్నెండు లక్షల రూపాయలకి మించి ఆదాయం ఉన్నవాళ్ళకి మేము అంతకంటే లోపు ఉన్నవాళ్ళకి మేము పన్నులు ఏమని చెప్పి చెప్పారు, ట్యాక్స్ ఏమని. ఆ ఒక్కటి మినహా మిగతా అన్నీ కూడా ఈ యొక్క బడ్జెట్లో ప్రజా వ్యతిరేకంగా ఉన్నాయి. ఉపాధి హామీ నిధులు తగ్గించేశారు, రైతాంగాన్ని నిధులు తగ్గించేశారు, విద్యారంగానికి, వైద్య రంగానికి నిధులు తగ్గించేశారు, వ్యవసాయ రంగానికి కూడా నిధులు తగ్గించారు. అంటే సామాన్య మధ్యతరగతి ప్రజలు, చిన్న చిన్న వ్యాపారులు, వీళ్ళందరికీ నూటికి తొంభై తొమ్మిది మంది ప్రజలకి నిధులు తగ్గించేసి ఈ నిధులన్నీ కూడా కార్పొరేట్ కంపెనీల సంక్షేమం కోసం, వాళ్ళ వ్యాపారాల అభివృద్ధి కోసం కేటాయించడం అనేది ఇది చాలా దుర్మార్గమైన చర్య.
వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ను వ్యతిరేకిస్తూ బడ్జెట్ ప్రతులు దహనం చేస్తూ ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. కేంద్ర బడ్జెట్ దేశంలోనూ నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజానీకం యొక్క సంక్షేమం అభివృద్ధికి తోడ్పడేలా ఉండాలి. కానీ పేదరికాన్ని నిర్మూలిస్తున్నాం అనే పేరుతో పేదలను నిర్మూలించే పద్ధతిలో ఈ బడ్జెట్ ఉంది. కాకులు కొట్టి గద్దలకు వేసే పద్ధతిలో ఈ బడ్జెట్ ఉంది. పేదలను కొట్టి కార్పొరేట్లు బొజ్జలు పెంచేటువంటి బడ్జెట్ గా ఉంది. అందుకనే మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రత్యేకించి మన రాష్ట్రానికి అమరావతికి అప్పిచ్చారు తప్ప బడ్జెట్ లో కేటాయింపులు చేయలేదు. పోలవరం నిర్వాసితులకు కేటాయింపులు చేయలేదు. కార్మిక సంక్షేమానికి బడ్జెట్ లో కేటాయింపులు చేయలేదు. ఉపాధి హామీకి రెండున్నర లక్షల కోట్లు కేటాయించమంటే కేవలం తొంభై వేల కోట్ల రూపాయలతో చేతులు దులుపుతున్నారు. రైతులు ఎరువులు పురుగు మందులకు సంబంధించి గతపై కేటాయింపులే చేసి చేతులు దులుపుతున్నారు. కార్మిక సంక్షేమ
రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కేంద్ర బడ్జెట్ ఇది రైతు వ్యతిరేక బడ్జెట్గా ఉన్నది. వ్యవసాయ రంగానికి భారీగా నిధులు కోత పెట్టారు, ఎరువుల సబ్సిడీని కోత పెట్టిన పరిస్థితున్నది. ఇవాళ మద్దతు ధర సంబంధించిన ఏమాత్రం గ్యారెంటీ కూడా ఈ బడ్జెట్ కల్పించలేదు. ఇది రైతు వ్యతిరేక బడ్జెట్ గా ఉన్నది. ఇవాళ వ్యవసాయ రంగానికి కేంద్ర బడ్జెట్ కేవలం మూడు శాతం నిధులు కేటాయించడం అంటే ఇంతకంటే దుర్మార్గం అని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి మద్దతు ధర గ్యారెంటీ కల్పించే పద్ధతుల్లో ఈ బడ్జెట్ ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎరువుల సబ్సిడీ పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే వాళ్ళ పంటలు నష్టపోతున్న రైతాంగాన్ని ఆదుకునే విధంగా ఈ బడ్జెట్ లేదు. ఇది చాలా దారుణ అన్యాయం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అంతేకాకుండా ప్రకృతి వైపరీత్యాల కూడా పంటలు నష్టపోతున్న రైతాంగాన్ని ఆదుకునే దానికోసం ఈ బడ్జెట్ ఎట్లాంటి ప్రతిపాదన లేదు. ఇవాళ లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ రుణాలు మాఫీ చేసిన మోడీ ప్రభుత్వం రైతు యొక్క రుణాలు మాఫీ చేయడానికి ఈ బడ్జెట్ ఎట్లాంటి ప్రతిపాదన చేయలేదంటే ఇంతకంటే అన్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నాం. పోలవరానికి కూడా తగిన నిధులు కేటాయించిన పరిస్థితి లేదు.
ఏలూరు జిల్లాలోని కొల్లేటికోటలో వెలిసిన శ్రీ పెద్దింట్లమ్మ అమ్మవారి దేవాలయం రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందింది. శ్రీ అమ్మవారి జాతర మహోత్సవాలు మార్చి నెలలో జరుగుతున్న నేపథ్యంలో కైకలూరులో పెద్దింట్లమ్మ జాతర సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. సమావేశానికి ఆర్డీఓ అచ్యుత్ అంబరీష్ హాస్టి మీడియాతో మాట్లాడారు.
విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మణాయురాయు భవ ధాన్యం ధనం.
ఇవి మనం ఇవ్వగలిగితే మిగతా మెజర్మెంట్స్ వాళ్ళు మేనేజ్ చేసుకుంటారు. ఇంపార్టెంట్ ఈవెంట్ డేస్ ఉన్న రోజుల్లో కొంచెం disaster management, crowd control, crowd management చూసుకోవాలి. ఇవి మేజర్ ఇంపార్టెంట్ ఇష్యూస్. వీటి
మీడియా మిత్రులు కానీ పబ్లిక్ ఎవరికైతే ఉన్నారో తెప్పోత్సవం కానీ మీరు సార్ మాట్లాడిన దాంట్లో అంటే ఈ ప్రోగ్రామ్ సంబంధించి ఏదైనా ప్రీవియస్ ఇష్యూస్ ఏదైనా ఉంటే రైజ్ చేస్తే దాని దగ్గర ప్రికాషన్ తీసుకోవడానికి ఉంటుంది. అమ్మ ఒక్క నిమిషం.
పర్సన్ మాత్రమే వెళ్ళాలి తప్ప మనం లేకపోతే ఏమవుతుంది అనే ఉద్దేశంతో మాత్రం ఎవరు వాళ్ళ పాయింట్ నుంచి వెళ్ళకూడదు. అది మేజర్ గా అందరూ గుర్తుపెట్టుకోవాలండి. అలాగే ఇక్కడ మనం చేస్తున్నది.
ఏర్పాటు చేయించండి. నెక్స్ట్ పోలీస్ వారికి మైక్, సీసీ కెమెరాలకు సంబంధించి కేంద్రీకృత పర్యవేక్షణ ఏర్పాటు చేయాలి. అది ఇందాక చెప్పాను కదా, సీసీ కెమెరాస్ అన్నిటికీ ఒక రూమ్ ఏదైనా ఇస్తే డెడికేటెడ్ గా వాళ్ళు అక్కడి నుంచి మానిటర్ చేసుకుంటారు. అక్కడే మా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ కూడా ఉండేలా ఉంటే ఇమీడియట్ గా ఇన్స్ట్రక్షన్ డెసిమినేట్ అవుతుంది. సో సో ప్యాట్రోలింగ్ ఒకటి, అలాగే మనకి రెండు వైపులా ట్రాఫిక్ కంట్రోల్ కి ఈ రెండింటికి కూడా ఒక ప్లాన్ చేసుకుని దానికి తగ్గట్టుగా మీరు ముందుగానే దానికి అరేంజ్మెంట్స్ చేసుకుంటే చాలా మంది ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగే టెంట్ వాళ్ళు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాస్ ఎక్కడెక్కడ ప్లేస్ చేయాలి,
ఎన్ని పెడతారన్నది మనకు
ఒకసారి ఈఓ గారు దానికి.
నేను పార్కింగ్ ప్లేస్ లో పెట్టుకుంటే వెహికల్స్.
తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ ఎన్నికలకు సంబంధించి ఏలూరుకు చెందిన ములకల శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేశారు. ఏలూరు కార్పొరేట్ లో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఏలూరు జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి వారికి ఏలూరుకు చెందిన ములకల శ్రీనివాస్ ఒక సెట్ నామినేషన్ పత్రాన్ని సమర్పించడం జరిగింది. అలాగనే కార్యక్రమంలో సహాయ రిటర్నింగ్ అధికారి ఏలూరు జిల్లా రెవెన్యూ అధికారి వి విశ్వేశ్వరరావు, ఇతర ఎన్నికల సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ట్యూస్డే కదా, నేను చదువుతాను, మీరు చదవండి. ఐ డాష్లో మీ పేరు చెప్పాలి. I
I, Mulagala Srinivasarao, having been nominated as a candidate to fill a seat in the Legislative Council of East and West Godavari Graduates Constituency, do swear in the name of God and that I will uphold the sovereignty.
nomination form A P L M A
A P L C
okay form ఇచ్చారా?
ఒకటే ఇచ్చారు.
రాష్ట్రంలో ప్రస్తుతం ఫీజు రియంబర్స్మెంట్ పథకంపై విద్యార్థులు ఆందోళన పడుతున్నారనే విషయం ఇప్పుడు తెలిసిందా అంటూ ఏలూరు జిల్లా తెలుగుదేశం మహిళా ప్రధాన కార్యదర్శి ఉన్నమట్ల సునీత విమర్శించారు. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల బకాయిలు ఫీజు రియంబర్స్మెంట్ పథకాలు సంబంధించిన డబ్బులు అందక చాలా మంది విద్యార్థులు ఇబ్బందులకి గురయ్యారని గుర్తు చేశారు.
అందరికీ నమస్కారం. జగన్ రెడ్డికి తను అధికారంలో ఉన్న ఐదేళ్లు గుర్తురాని విద్యార్థులు ఇప్పుడు అధికారం పోగానే సడన్ గా గుర్తొచ్చేశారా? ఐదు సంవత్సరాలు నీ హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ కాలేజీలకు కాకుండా విద్యార్థులకు తల్లిదండ్రులు అన్నావు. అది కూడా వేయకుండా నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ ఫీజుని బకాయిలు పెట్టి విద్యార్థుల్ని నానా తిప్పలు పెట్టావు. రోడ్డెక్కి మాకు ఫీజు రియంబర్స్మెంట్ వెయ్యండి బాబు అని అడిగిన విద్యార్థుల పైన నిర్దాక్షిణ్యంగా లాఠీ ఛార్జీలు చేయించావు. నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ వెయ్యక విద్యార్థులకి సర్టిఫికెట్లు రాకుండా చేసావు. నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ వేయక విద్యార్థుల తల్లిదండ్రులు ఫీజులు కట్టడానికి అప్పులు చేసి అప్పులు పాలైపోయారు. నీ హయాంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో నెల్లూరు జిల్లాలో కావలిలో నర్సింగ్ కళాశాల దాదాపు ముప్పై మంది నర్సింగ్ విద్యార్థుల్ని బయటికి పంపించేసింది నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ వెయ్యక.
చిత్తూరు జిల్లాలో ఒక ప్రముఖ కళాశాలలో యాభై ఏడు వేల ఫీజు బకాయి ఉందని చెప్పి నువ్వు ఫీజు రీఎంబర్స్మెంట్ వేయక ఒక స్టూడెంట్కి కాలేజీ యాజమాన్యం లీగల్ నోటీస్ పంపించింది స్టూడెంట్కి. నీ హయాంలో రెండు వేల ఇరవై రెండులో శ్రీకాకుళానికి చెందిన ఒక యువతి ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం పోలీస్ స్టేషన్ ఎదుటే కిరోసిన్ పోసుకుని ఆత్మహత్య యత్నం చేసింది. ఇవన్నీ కూడా నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినవే జగన్ రెడ్డి. ఇవన్నీ కొన్ని మాత్రమే ఇప్పుడు మేము మీకు వివరిస్తున్నాం. ఇలాంటివి కొన్ని వందలు జరిగినాయి నీ ఐదేళ్ల హయాంలో. మరి అప్పుడు ఎప్పుడూ గుర్తురాని స్టూడెంట్స్ నీకు ఇప్పుడు సడన్ గా గుర్తొచ్చేసారా? నువ్వు ఫీజు రీఎంబర్స్మెంట్ పెట్టిన బకాయిల వల్ల ఈరోజు పిల్లలు పాస్ అయినా కూడా కాలేజీ యాజమాన్యాలు సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఉంచేస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు పది లక్షల మంది విద్యార్థులకి సర్టిఫికెట్లు ఇప్పించింది కూటమి ప్రభుత్వం. నువ్వు పెట్టిన బకాయిలు, నువ్వు నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల ఫీజుని బకాయిలు పెట్టి ఫీజు రీఎంబర్స్మెంట్ నువ్వు వెళ్ళిపోతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఐదు నెలలలోనే ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల ఫీజుని బకాయిని చెల్లించింది. నీ
తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ ఎన్నికలకు సంబంధించి ఇప్పటివరకు ఏలూరులో మూడు నామినేషన్లు దాఖలు చేశారు. ఈరోజు ఏలూరు జిల్లా భీమడోలుకు చెందిన గుండమోలు బాలాజీ నామినేషన్ దాఖలు చేశారు. బుధవారం ఏలూరు కలెక్టరేట్ లో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఏలూరు జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి వారికి భీమడోలుకు చెందిన గుండుమోలు బాలాజీ ఒక సెట్ నామినేషన్ పత్రాన్ని సమర్పించారు. అభ్యర్థి గుండమోలు బాలాజీతో రిటర్నింగ్ అధికారి ప్రమాణం చేయించారు. వార్త ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఢిల్లీ పర్యటనలో మంత్రి నారా లోకేష్ కేంద్ర మంత్రులతో భేటీ. AP అభివృద్ధి కోసం కీలక ప్రాజెక్టులు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి.
రాజకీయాల్లో ఇక నుంచి టూ పాయింట్ ఓ జగన్ ను చూస్తారు. నిరంతరం కార్యకర్తలకు అండగా ఉంటా, పార్టీ నేతలకు వైఎస్ జగన్ హామీ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.